గిడుగు రామ్మూర్తి పంతులు జయంతిని మనం మాతృభాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాము. గిడుగు రామ్మూర్తి పంతులు జయంతి రోజున ఎందుకు జరుపుకోవాల్సి వచ్చిందంటే, ఆయన ఛాందసవాదుల మీద విపరీతమైన పోరాటం చేశాడు. గ్రాంధిక భాష నుంచి తెలుగును విముక్తి చేయడానికి ఆయన పోరాటం చేశాడు. నిరంతరమైన పోరాటం. గ్రాంధిక భాషావాదులు సరళమైన తెలుగును వాడడానికి ఇష్టపడలేదు. అంటే ఏదైతే ప్రజలు మాట్లాడుతున్నారో ఆ భాష వేరు, రాత భాష వేరు. నిజానికి చేసింది గిడుగు రామ్మూర్తి పంతులు రాత భాష మీద పోరాటం చేశాడు. దాన్ని సరళీకరించడానికి ప్రయత్నించాడు. గ్రాంధికవాదుల మీద నిరంతరం పోరాటం చేశాడు. ఆ రకంగా భాష ఆయనకు మద్దతు లభిస్తూ భాష సరళీకరణ అనేది జరుగుతూ వచ్చింది, సులభతరము అవుతూ వచ్చింది. నేడు ఇప్పుడు మనం దాదాపుగా వాడుతున్న భాష శిష్ట వ్యవహారికం. ఈ శిష్ట వ్యవహారికం కోసము గిడుగు రామ్మూర్తి పంతులు పోరాటం చేశాడు. క్రమక్రమంగా అది ప్రజలకు చేరువ అవుతూ వచ్చిన భాష. నిజానికి ఈ ప్రస్తుతము భాష ఏ రూపంలో ఉంది, శిష్ట వ్యవహారికం ఏ రూపంలో ఉందంటే 2.5 జిల్లాల భాషగా దాన్ని అభివర్ణించే వాళ్ళు ఉన్నారు. అయితే అటు పత్రికల్లోనూ ఇటు మీడియాలోనూ మొత్తంగా ఒక శిష్ట వ్యవహారికము అనేది స్థిరపడిపోయింది. అది 2.5 జిల్లాల భాషనా, 3 జిల్లాల భాషనా, లేదంటే ఆంధ్ర ప్రాంతం భాషనా అనేది పక్కన పెడితే ఒక స్థిరత్వము, ఒక సామాన్యీకరణ అనేది భాషలో జరిగింది. ఆ సామాన్యీకరణ కోసము, సరళీకరణ కోసము గిడుగు రామ్మూర్తి పంతులు పనిచేశాడు. అయితే క్రమక్రమంగా అది ఏ స్థాయికి చేరిందంటే మనము అర్థం చేసుకునే నిజానికి భాష ఏం పనిచేస్తుంది అంటే భావాలని పరస్పరం వినిమయం చేసుకోవడానికి ప్రజలు, వ్యక్తులు భాష ద్వారా తమ భావాలను వ్యక్తం చేయడానికి పనికి వస్తుంది. అది ఒక పనిముట్టు మాత్రమే. నిజానికి చెప్పాలంటే భాష ఒక పరస్పరము భావజాలాన్ని వినిమయం చేసుకోవడానికి వాడే పనిముట్టు. అది సంకేతాల ద్వారా కావచ్చు, పదజాలం ద్వారా కావచ్చు, వినిమయం జరుగుతుంది. ఆ వినిమయం జరిగిన పరిస్థితిలో ఒకరు చెప్తున్న, ఎదుటి వాళ్ళు చెప్తున్న విషయాన్ని ఇంకొకరు అర్థం చేసుకోవడానికి పనికొచ్చేదే. అయితే క్రమక్రమంగా ఇది పత్రికలు పెరగడము, ప్రచురణలు, పుస్తక ప్రచురణలు పెరగడము, ఇదంతా పెరిగిన తర్వాత ఒక సరళ తెలుగు అనేది వ్యాప్తిలోకి వచ్చింది. అయితే తెలుగు బతుకుతుందా బతకదా అనే ఒక మీమాంస కూడా జరుగుతూ ఉంది. అవన్నీ పక్కన పెడితే ఈనాడు నిజానికి తెలుగు సరళీకరణ అనే పేరు మీద చాలా గందరగోళము, సంక్లిష్టత చోటు చేసుకుంటుంది. ఉదాహరణకి ఔటర్ రింగ్ రోడ్ అంటే బాహ్య వలయ రహదారి అని అనువాదం చేస్తున్నాము. భాషకు సంబంధించి ఆదాన ప్రదానాలు ఉంటాయి. అంటే ఒక భాష నుంచి కొన్ని పదాలని వేరే భాష తీసుకుంటుంది. ఈ భాష ఇతర భాషలకి తన పదజాలాన్ని ఇస్తుంది. అటువంటి సందర్భంలో రోడ్డు, బస్సు ఇటువంటి పదాలన్నీ తెలుగులోకి వచ్చినాయి. పార్సీ భాష నుంచి మనం తీసుకున్నాము, ఉర్దూ భాష నుంచి తీసుకున్నాము, అట్లాగే మనం కూడా కొన్ని ఇతర భాషలకి ఇచ్చాము. అయితే మొత్తంగా తెలుగును బతికించాలనే ఒక తాపత్రయంతో, ఒక ఉద్దేశంతో ఈ తెలుగు చేయడము, ఆంధ్రానువాదము అనేది విపరీత ధోరణులకు దారితీస్తుంది, విశృంఖలతకు కూడా దారితీస్తుంది. నేను ఇంతకుముందే చెప్పాను, ఔటర్ రింగ్ రోడ్ అంటే బాహ్య వలయ రహదారి అని. తర్వాత టూ వీలర్ అంటే ద్విచక్ర వాహనం అని చేస్తున్నాము. ద్విచక్ర వాహనము అని చేసినప్పుడు టూ వీలర్లో బైక్ని, స్కూటర్ని ఎట్లా తేడా చూపిస్తాం, వాటికి కావాల్సిన తెలుగు పదాలు ఏంటిది, ఇట్లా చాలా సందిగ్ధమైన అనువాదాలు వస్తున్నాయి. కాంట్రాక్ట్ అంటే గుత్తేదారు అంటున్నాము. ఇప్పుడు కొత్త కొత్త పదజాలము, సాంకేతికత పెరిగింది, ఆధునిక సమాజము ఆధునికం జరుగుతుంది, సాంకేతిక పరిజ్ఞానం విపరీతంగా వస్తుంది. ఫేస్బుక్, ఇంటర్నెట్ ఇలా వస్తున్నాయి. ఫేస్బుక్ ముఖ పుస్తకం అని చేస్తున్నారు, ఇంటర్నెట్కి అంతర్జాలం అని చేస్తున్నారు. కానీ ఇవి ప్రజలలోకి, ప్రాచుర్యంలోకి, ప్రజా బాహుల్యంలోకి వెళ్తాయా లేదా అనేది ఒక సందేహం. అయితే అలా తీసుకోవాలా, అట్లాగే తీసుకోవాలా, ప్రజలు ఏదైతే వాడుతున్నారో అదే భాషను తీసుకోవడము చాలా సుఖంగా ఉంటుంది. మనం తెలుగు, నిజానికి తెలుగు అంటే చాలా సంస్కృత భూయిష్టంగా కూడా ఉంది. సంస్కృతం నుంచి మనం భాషని తీసుకున్నప్పుడు డూమూవులు చేర్చుకున్నాము. డూమూవులు చేర్చుకోవడము, ఒక భాష నుంచి మనం కొంత పదజాలం తీసుకున్నప్పుడు మన భాష లక్షణాలకు అనుగుణంగా దాన్ని రూపాంతరము చెందించుకొని వాడుకుంటాం. అట్లాగే రోడ్డు, బస్సు, తర్వాత ఇది ఏం చేయాలి, నా బస్సును కానీ లేదంటే నాలుగు చక్రాల వాహనాన్ని ఏమని ట్రాన్స్లేట్ చేయాలి తెలుగులోకి అంటే కష్టమవుతుంది. అంటే వాడడానికి కూడా ఈజీ కాదు. బస్సుని, జీపుని, ఈ నాలుగు చక్రాలు ఉన్న వాహనాల్ని ఎట్లా విడివిడిగా తెలుగులో రాయాలి, తెలుగు అనువాదం వాటికి ఏది సరిపోతుంది అనేది పెద్ద గందరగోళంగా తయారైన పరిస్థితి. నేను మొన్న చూశాను ఒక పత్రికలో, ఒక ప్రముఖమైన పత్రికలో, భాషను ఉద్ధరిస్తామని కంకణం కట్టుకున్న ఒక పత్రికలో చూశాను, మేరట్ అని ఇచ్చారు. మేరట్ అని ఇచ్చారు. మేరట్ అంటే నాకు తట్టలేదు వెంటనే. ఏంటంటే మేరట్ మన దేశంలో ఉందా, ఇతర దేశాల్లో ఉందా అని. నిజానికి అది తర్వాత తర్వాత వార్త చదువుతూ పోతుంటే అది మీరట్ అనేది అర్థమైంది. అంటే చాలా కాలంగా కొన్ని దశాబ్దాలుగా మనము మీరట్ అనే వాడుతున్నాం, మీరట్ అని వాడట్లేదు. అంటే ఒక భాషను రక్షించడానికి కంకణం కట్టుకున్నట్టుగా అనవసరమైన పదప్రయోగాలు, అనవసరమైన అనువాదాలు ఇట్లా వస్తున్నాయి. ఇలా రావాల్సిన అవసరం ఉందా అంటే లేదనే చెప్పాలి. ఇట్లా అనువాదాలు, ఆంధ్రీకరణ అనేది చాలా గందరగోళమైన పరిస్థితికి దారితీస్తుంది. తర్వాత మనకి పదాలు ఉన్నాయి. ఇప్పుడు ఎట్లా డ్రింకింగ్ వాటర్ అనే దానికి మనం ఏం వాడుతున్నాము, మంచినీరు అంటారు. మామూలుగా అయితే మన ప్రజలు వాడే భాష మంచినీరు. డ్రింకింగ్ వాటర్ అనే దానికి యాజ్ it is translation, యథానువాదం అంటాము. యాజ్ it is translation ఏం చేస్తున్నారు? తాగునీరు అని ఇస్తున్నారు. మంచినీరు అనే మంచి పదం ఉండగా, అంటే తాగడానికి పనికొచ్చేది మంచినీరు అవుతుంది, దాన్ని త్రాగునీరు అని వాడుతున్నారు. త్రాగునీరు కాస్త తాగునీరు అయిపోయింది. తర్వాత ఇట్లాగే చాలా పదాలు ఉన్నాయి. తర్వాత ఏడాది, సంవత్సరం అనే పదము సంస్కృత పదము. సంవత్సరం పెద్దగా ఉంటుంది, అంత స్పేస్, క్లుప్తత అంటే పత్రికలకు కానీ మిగతా కానీ క్లుప్తత అవసరం. సరళీకరణతో పాటు క్లుప్తత కూడా అవసరం. ఆ క్లుప్తీకరించే క్రమంలో సంవత్సరాన్ని ఏడాదిగా వాడుతూ వస్తున్నాం. ఆ ఏడాది బాగానే ఉంది. తర్వాత గత సంవత్సరము అని చెప్పడానికి గతేడాది అనే ఒక పదాన్ని సృష్టించారు, అంటే ఒక సంధి చేశారు. ఆ సంధి ఒక సంస్కృత భాషకు తెలుగు భాషకు నిజానికి సంధి చేయకూడదు, కానీ అట్లా భాష అట్లా చేయకూడదనే కూడా వ్యాకరణాన్ని తిరస్కరిస్తుంది కూడా భాష. ప్రజలు కూడా దాన్ని చాలా చోట చాలా తమకు అనువుగా ఉండే చోట తిరస్కరిస్తుంది, గ్రామర్ని, వ్యాకరణాన్ని తిరస్కరిస్తుంది, వ్యాకరణ నియమాలను తిరస్కరిస్తుంది. అయితే గతేడాది అనే పదానికి తెలుగులో చాలా మంచి పదం ఉంది, నిరుడు అనే పదం ఉంది. ఆ నిరుడు అనే పదం వాడితే ఎవరికైనా చాలా హాయిగా ఉంటుంది. కానీ ఎందుకు వాడట్లేదు అంటే భాషాధిక్యత అనేది, భాషాధిపత్యం అనేది కొనసాగుతున్న క్రమంలో నిరుడు అనే పదం వాడడానికి కొంతమందికి చాలా ఇబ్బందిగా ఉంది. అయితే అది డిక్టేట్ చేస్తుంది. ఒక పత్రిక, ఒక మీడియా మిగతా మీడియాలను కూడా డిక్టేట్ చేసే క్రమంలో, మిగతా ప్రభావితం చేసే క్రమంలో ఆ గత ఏడాది అనేది ప్రతి ఒక్కరు వాడుతున్నారు. కానీ ఈ భాష దీన్ని సవరించాల్సిన అవసరం ఉంటుంది. అనవసరమైన పదప్రయోగాలు అవసరం లేదు. ఇతర భాషల్లో ఇంటర్నెట్, ఫేస్బుక్ లాంటివి వచ్చేసినాయి. వచ్చేసినప్పుడు వాటిని యథాతథంగా వాడడం చాలా సులభతరంగా ఉంటుంది. ప్రజలు కూడా దాన్నే వాడుతున్నారు. తర్వాత ముఖ పుస్తకం కానీ ఈ అంతర్జాలం కానీ ప్రజాబాహుల్యంలోకి రాలేదు. ప్రజలు వాటిని వాడడానికి కూడా సిద్ధంగా లేరు. ఇట్లా చాలా పదాలు అసలు నిజంగానైతే బాహ్య వలయ రహదారి అనేది ఒక చెత్త అని చెప్పచ్చు. ఇటువంటి అనువాదాలు, తర్వాత ఇంగ్లీష్ పదాలను మీరట్ అని చదవడము, లక్నో అనే పదాన్ని లక్నో అని క్రమక్రమంగా ఇట్లా చదవడము ఇది సరి అయింది కాదు. ప్రజలు భాషను సరళీకరించుకుంటారు. ఏది తమకు అనువుగా నాలుకకి చాలా వాడడానికి సులభంగా ఉందో దాన్నే వాడుతుంటారు. ఆ భాషను మనము మాధ్యమాల్లోకి తీసుకురావడం అవసరము. ఇంకా రెండోది, భాషా పరిరక్షణ అనేది చాలా ఉద్యమంగా జరుగుతుంది. ఉద్యమం అంటున్నారు. ఈ భాషా పరిరక్షణ, తెలుగు భాషా పరిరక్షణ అనే ఉద్యమాన్ని ఏ వర్గము ప్రాపగేట్ చేస్తుంది, ఏ వర్గం దాన్ని ప్రచారంలోకి తేవాలని చూస్తుంది, దాన్ని ఉద్యమంగా తీసుకురావాలని చూస్తుంది అంటే, ఒక సంపన్న వర్గము తెలుగు భాషా పరిరక్షణ కోసం కంకణం కట్టుకుంటుంది. నిజానికి వాళ్ళ పిల్లలు ఎవరు కానీ చంద్రబాబు నాయుడు, వెంకయ్య నాయుడు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళ పిల్లలు, మనుమళ్ళు, మనుమరాళ్ళు ఎక్కడ చదువుతున్నారు? ఇంగ్లీష్ మాధ్యమాల్లో, ఆంగ్ల మాధ్యమం ఉన్న పాఠశాలల్లో, కార్పొరేట్ కాలేజీల్లో, కార్పొరేట్ స్కూళ్ళల్లో చదువుతున్నారు. వాళ్ళెవరు కూడా తెలుగు మాధ్యమంలో చదవట్లేదు. మరి ఈ భాష పరిరక్షణ బాధ్యత, బరువు మోయాల్సింది ఎవరు? కింది కులాల వాళ్ళు, పేదలు, వీళ్ళు మోయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అంటే మీరంతా ఈ తెలుగు భాష పరిరక్షణకు ఆ బాధ్యతను, బరువును మీరు మోయండి, మేము మాత్రము కార్పొరేట్ కల్చర్లో పెరుగుతాము, విదేశాలకు వెళ్ళిపోతాము అనే ఒక వితండవాదము వాళ్ళు చేస్తున్నారు. ఇది సరైంది కాదు. ఎప్పుడైతే గ్లోబలైజేషన్ ఎరా వచ్చిందో, ప్రపంచీకరణ యుగం అనేది స్టార్ట్ అయిందో, ప్రభుత్వ ఉద్యోగాలు తగ్గి ప్రైవేటీకరణ విపరీతంగా జరుగుతున్న క్రమంలో ఇంగ్లీష్ అనేది, ఆంగ్లం అనేది ప్రపంచ మాధ్యమంగా, ప్రపంచ దేశాలన్నీ వాడే ఒక మాధ్యమంగా ముందుకు వచ్చినప్పుడు ఆంగ్లము నేర్చుకోవాల్సిన అనివార్యత ఏర్పడుతుంది. ఇంటర్వ్యూల్లో కానీ, తర్వాత ఇట్లో కానీ, ఇంటర్వ్యూల్లో ఉద్యోగాలు సంపాదించడంలో ఇంగ్లీష్ అనేది ప్రధానమైన పాత్ర వహిస్తుంది. ఇట్లా పాత్ర వహించే క్రమంలో ఇంగ్లీష్ కంపల్సరీ అవుతుంది, తప్పనిసరి అవుతుంది, అనివార్యంగా అది ముందుకు వస్తుంది. ఇప్పుడు తెలుగు మీడియంలో చదువుకున్న పిల్లలు 10th వరకు, ఇంటర్మీడియట్ వరకు తెలుగు మీడియంలో చదువుకున్న పిల్లలు ఒకేసారి వృత్తి విద్యా కోర్సుల్లో ఎంబీబీఎస్, ఇంజనీరింగ్ లాంటి కోర్సుల్లో చదివినప్పుడు ఈ భాషా సమస్య చాలా విపరీతంగా వస్తుంది. డైజెస్టివ్ సిస్టమ్ అనేది మనము తెలుగులో జీర్ణక్రియ అని చదువుకుంటాం. ఇట్లా చాలా పదాలు ఉన్నాయి. తెలుగు చేయడం అంటే సాంకేతిక పదాలని తెలుగులో రాసి తెలుగు మీడియం పిల్లలకు చేర్చినప్పుడు ఒకేసారి ఇంజనీరింగు, ఎంబీబీఎస్ ఇట్లా ఉన్నత విద్యకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎవరైతే తెలుగు మీడియంలో చదివి వృత్తి విద్యా కోర్సుల్లోకి వెళ్ళారో వాళ్ళకు ఒకేసారి ఈ జీర్ణం కావడము, ఆంగ్ల భాషలోని పదజాలము, సాంకేతిక పదాలు జీర్ణం కావడము చాలా సమస్యగా మారుతుంది. అటువంటి సందర్భంలో ఎవరైతే చాలా ఎక్కువ మార్కులు తెచ్చుకుని లేదా ప్రతిభావంతుడిగా పేరు పొందిన విద్యార్థి కూడా వృత్తి విద్యా కోర్సులోకి వెళ్ళిపోయి ఈ భాష ఒక భాష నుంచి ఒక భాషకి మారే క్రమంలో వెనుకబడిపోయే పరిస్థితి కూడా ఏర్పడింది. అయితే తెలుగు భాష పరిరక్షణ లేదంటే మాతృభాష పరిరక్షణ ఎలా జరగాలి? నిజానికి భాషా పరిరక్షణకు ఉపాధికి చాలా అవినాభావ సంబంధం ఉంటుంది.
తెలుగు విశ్వవిద్యాలయం మాజీ vice chancellor doctor N Gopi ఒక చోట రాశాడు. ఏంటంటే భాషకి ఉపాధి ముడిపడి ఉండాలి, ఉపాధి ముడిపడి ఉన్నప్పుడే మాత్రమే భాష ప్రచారంలోకి వస్తుంది, భాష బతుకుతుంది, జీవిస్తుంది అని ఆయన అన్నాడు. అంటే నీకు తెలుగు భాషలో చదువుకున్నప్పుడు కానీ అది లేదు, ఉపాధి తెలుగు భాషకి ఉపాధికి సంబంధం లేదు. ఆంగ్లంలో చదువుకుంటే తప్ప ఉపాధి లభించే పరిస్థితి లేదు. అయితే ఈ క్రమంలో చేయాల్సిన పని ఏంటిది? నిజానికి తెలుగు భాష పరిరక్షణ కానీ తెలుగు సంస్కృతి ఇవన్నీ చేయాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా వృత్తి విద్యా కోర్సుల్లో తెలుగు సాహిత్యాన్ని, తెలుగు సంస్కృతిని, సామాజిక శాస్త్రాలని తప్పనిసరిగా ఒక సబ్జెక్టుగా వృత్తి విద్యా కోర్సుల్లో చెప్పాలి. దానివల్ల ఏమవుతుందంటే నడవడిక సాఫీగా ఉంటుంది, మంచి పౌరులుగా ఎదగడానికి వీలవుతుంది, తన సమాజం పట్ల తన సంస్కృతి పట్ల ఒక గౌరవభావం ఏర్పడుతుంది. ఆ రకంగా చేయాలి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.